ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేశారండి. మమ్మల్ని విధుల్లో నుంచి చేర్చుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు
బలవంతం చేశారు,
వాళ్ళు బలవంతం చేస్తే,
బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం ఇదంతా కూడా. ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడిపోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి అంటే మా తప్పు అంటే మాది ప్లాన్. ఓకే.
మేమందరం జున్నూరు వాలంటీర్స్ సార్.
ఇన్నూరా?
అవును సార్, మొత్తం 20 మెంబర్స్ సార్, 20 మంది సార్.
మీరా? ఓకే ఓకే.
సార్ ఇది కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మా వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు సార్.
ఏదమ్మా ఏంటండి ఏంటి ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళు మీరంతా
మేము చేయమన్నాం
మరి చేయకూడదు కదమ్మా.
సార్.
బలవంతంగా చేయించారు సార్, మా చేతుల్లో ఏముందండి?
చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు సార్.
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమా, ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేశారు?
అదేలేండి సార్, కానీ
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో 1600 మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక 150-200 మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి మీరు ఎందుకు చేశారని అంట.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించగడల్లా చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ 10,000 రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు 10,000 వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు చెప్పేలోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మాకు ఉండాలి. మీరు అలా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇందాక ఇక్కడ టౌన్లో కొంత అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు.
మా దగ్గర మొత్తం వాళ్ళు.
అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం.